నమస్తే, bharat today Telugu న్యూస్కి స్వాగతం. సుమారు ఐదు వందల కోట్లతో మూడు నియోజకవర్గ ప్రజలకు నీరు అందించే దిశగా పిలాయిపల్లి కాలువ పనులు ప్రారంభిస్తున్నామని తెలిపారు భువనగిరి mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి. డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తుందని, పిలాయిపల్లి కాలువ పూర్తి అయితే మూడు నియోజకవర్గాల రైతులకు నీళ్లు అందుతాయని అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం పిలాయిపల్లి కాలువను పెద్దగూడెం ఛానల్ నుండి జగత్పల్లి నారాయణగిరికి మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ రైతులు అధికారులతో కలిసి సందర్శించిన భువనగిరి mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం నుండి ఐదు వందల కోట్ల నిధులతో సుమారు డెబ్బై వేల ఎకరాలకు నీరు అందే విధంగా పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. జూన్ వరకు రైతులకు నీరు అందే దిశగా పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. ధర్మారెడ్డి, పిలాయిపల్లి బునాది కాని కాలువకు నీరు అందిస్తామని అన్నారు.
ఎంత అవుతుంది? ఎంత అవుతుంది?
ఇక మీది పక్క రెండు మీటర్లు జరుగుతుంది కానీ ఇక అది అక్కడ రోడ్డు ఉంటుందని కూడా అంటున్నారు, ఉండాలని అది రోడ్ అనేది అక్కడ.
వన్ హాఫ్ ఇయర్స్ అబ్స్ట్రక్షన్ మన మన బెల్ట్ ప్రతి సమస్యను పైననే సమస్య ఉంటే పైననే చెయ్యో లేకపోతే రైతులు పోనీయకునో ఏదైనా అయింది అనుకో, ఇక సిటీ వెళ్ళడానికి ఎప్పుడు పోవాలి? ఇక ఇక మన ఈరోజు ఇక్కడ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మూడు కెనాల్స్ మూసీ మీద కెనాల్స్ ఏవైతున్నాయో బునియాది అని పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు సంబంధించి అట్లనే వీరేశం గారు కానీ, శామ్యుల్ గారు, ఐలయ్య గారు, అటు రాజగోపాల్ రెడ్డి గారు చొరవ, అందరం కలిసి ఇక్కడికి సంబంధించిన కెనాల్స్కు ఈ మూడు కెనాల్లకు ఐదు వందల కోట్ల రూపాయలు మొదటిసారిగా తీసుకొచ్చినాం. ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన సమస్యలు అర్థం చేసుకొని మురికి నీళ్లతోటి వ్యవసాయం చేస్తున్నారు రైతులు. ఆల్రెడీ మూసీ సమస్యలు ఉన్నాయి, వీళ్ళకి నీళ్ళు ఇవ్వాల్సిందే అని చెప్పి కెనాల్స్కు మొదటిసారి ఐదు గారికి, ఉత్తమ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి kcr అప్పుల పాలు చేసిపోయి అయినా కూడా మరి ఈరోజు ఇంత నిధులు ఎప్పుడు కూడా రాలే. అంతకుముందు kcr నిధులు ఇచ్చినట్టు ఇచ్చిండు పాత రెండు వేల పదహారు పదిహేడులో శాంక్షన్ చేసారు, కానీ నిధులు రిలీజ్ కాలే, కాలువ పనులు కాలే, ఎవడు పట్టించుకున్నోడు లేడు. ఈరోజు మనకు నిధులు వచ్చినాయి, టెండరింగ్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ అయిన వర్క్కు రైతుల కూడా సహకారం కావాలి. నకిరేకల్ నియోజకవర్గం వరకు కూడా ఈ నీళ్లు వెళ్ళే పరిస్థితి దాదాపు ఒక ఇరవై వేల ఎకరాలు ఆయకట్టు ఇరిగేషన్ అవుతుంది. సో అట్లాంటి ముఖ్యమైన కెనాల్ ఇది. కాలువ capacity ten cumecs, ten cumecs capacity అయితే అంటే టెన్ క్యూమెక్స్ అంటే ten cubic meters per second water flow ఉంటుంది. ఈ టెన్ క్యూమెక్స్ ఉన్న కెపాసిటీకి పైకి వెళ్ళి నూట యాభై మీటర్లు వచ్చి పడ్డది వరద. ఇది రెండు వేల ఇరవైలో వచ్చి పడితే ఈ కాలువ తట్టుకోదు, తెగిపోతుంది, అక్కడక్కడ తెగినది, రైతులు ఇబ్బంది ఉన్నది, పొలాలు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ కెనాల్ కూడా ఏంటంటే ఆ పైకి వెళ్ళి వరద వచ్చి పడే దగ్గర ఆ అవుట్లెట్ పెడుతున్నారు, పైకి వెళ్ళి వచ్చే ఒక దగ్గర ఇన్లెట్ పెడుతున్నారు, ఓ దగ్గర ఆ పైననేమో అవుట్లెట్ కూడా పెడుతున్నారు. వంద మీటర్లు కాంక్రీట్ స్ట్రక్చర్ వేసి వచ్చిన నీళ్లు వరదను మళ్ళీ కిందికి వదిలే కార్యక్రమం చేస్తున్నారు వంద మీటర్లు. అది ఎక్కడ ఆ పైన ఫస్ట్ ఫస్ట్ పిలాయిపల్లి నుంచి చెరువు దగ్గర అక్కడ ఎప్పుడు కాలువ కాలువ పనులని అది ఎన్నట్టు కాదు పోదు అన్నట్టు కాదు. ఇప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడు ఈ one and one and half month దాదాపు నెల పదిహేను రోజుల పని మొదలవుతుంది, వర్క్ స్ట్రీమ్ లైన్ అవుతుంది, కాంట్రాక్టర్ దిగిర్రు, మిషనరీ దిగింది, పని నడుస్తూ ఉంది. ఒక పంట నడుస్తుంది, వీలైతే ఒక నెక్స్ట్ పంట క్రాప్ హాలిడే తీసుకుంటే అక్టోబర్ నుంచి మొదలైతే మళ్ళా ఏప్రిల్ మళ్ళా మే జూన్ వరకు అంటే దాదాపు ఎనిమిది నెలల టైం దొరుకుతుంది. ఎనిమిది నెలల టైం అంటే కాలువ మేజర్ పని అయిపోతుంది, మన స్ట్రెచ్ మన ఏరియా అంతా అయిపోతుంది. ఈ పైన ఉన్న స్ట్రెచ్ ఇవన్నీ కూడా మనం అనుకున్నట్టు చేస్తే కిందికి నీళ్ళు పోవడానికి ఆస్కారం అవుతుంది. మధ్యలో అట్లనే ఈ ఫారెస్ట్ ఏరియా, జలాల్పూర్ ఫారెస్ట్ ఏరియాలో కూడా అక్కడ కూడా మరి ఆడ స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఆడ మూడు స్ట్రక్చర్స్ ఉన్నాయి, మూడు స్ట్రక్చర్స్ అంటే సో ఫారెస్ట్ పర్మిషన్ రావాల్సిన అవసరం ఉంది. ప్రాంత రైతులము మా నాయకులము ఎక్కడికక్కడ ఏడ ఇబ్బంది ఉన్నా రైతులకు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా చూస్తూ మరి ల్యాండ్ ఎక్విజిషన్ పైసలు ఇప్పిస్తూ త్వరగతిన ఈ కెనాల్స్ కంప్లీట్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయాలి. బునియాది ఆయన కాలువ అక్కడ ధర్మారం దాకా పోవాలి, ధర్మారెడ్డి కాలువ కూడా నార్కెట్పల్లి వరకు పోవాలి. అది యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ధర్మారెడ్డి కాలువ. సో నార్కెట్పల్లి వరకు పోతుంది, చౌటుప్పల్ మీదకి వెళ్ళి చిట్యాలకు పోతుంది, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, అది బునియాది కాని కాలువ ఆత్మ ఆత్మకూరు వరకు పోతుంది. ఆత్మకూరు మీద మీదకి వెళ్ళి మోత్కూరు వరకు, ధర్మారం వరకు పోతాయి. సో మరి అట్లనే ధర్మాడిపల్లి ఏమో అటు నార్కెట్పల్లి వరకు పోతాయి. సో దాదాపు డెబ్బై వేల ఎకరాలు రైతులకు మరి వ్యవసాయం జ- జరుగుతుంది కాబట్టి ఇది చాలా పెద్ద అంశం. ఇది ఈ ప్రక్షాళన మీద కూడా పని మొదలైంది. వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఎస్టీపీలు ఇవన్నీ కూడా పెడుతుండ్రు. ఎస్టీపీలు దాదాపు ఇరవై ఏడు ఎస్టీపీలు పెడుతుండ్రు. డ్రైనేజ్ నీళ్లు చక్కగా వచ్చి మూసిలా కలవకుండా వాటిని ట్రంక్ మెయిన్లు పెద్ద పెద్దవి కట్టి చక్కగా ఎస్టీపీలకు తరలిస్తున్నారు. ఈ కార్యక్రమం కూడా మొదలైంది. త్వరలో మనం ఇట్లాంటి మురికి నీళ్ళను చూడం. క్రమక్రమేణా ఒక్కొక్క సంవత్సరం మనము ఇంకా శుద్ధి అయిన నీళ్ళను చూస్తాం. బహుశా వచ్చే మూడు నాలుగేళ్లలో మంచి నీళ్ళను కూడా చూస్తాం. మంచి నీళ్ళతో వ్యవసాయం చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అట్లనే మూసీలో కూడా గోదావరి నీళ్లు వచ్చే పోసే కార్యక్రమం కూడా ఉంది. సో అన్నీ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. Okay, thank you.